జయ సోమనాథ. శ్రీ సోమనాథ క్షేత్రం హైదరాబాద్ నందుగల సోమగిరి ప్రదక్షిణ మహిమ. భక్తుల అభీష్ట సిద్ధికి దీక్షలు చేయు విధానము. సోమనాథ క్షేత్రములో సోమగిరి ప్రదక్షిణ అత్యంత మహిమాన్వితమైనది. ఇది శరణాగతులకు, ఆర్తులకు, భక్తులకు, శిష్యులకు వారి వారి అంకిత భావాలు, స్థిరత్వాన్ని బట్టి అభీష్టాలు సిద్ధిస్తుంటాయి. సోమనాథ మహామంత్రము అంతర్మననము చేయుచు నియమముగా వారి వారి శక్తిని బట్టి మ్రొక్కుకొని మూడుసార్లు లేక రెండుసార్లు పరధ్యాస లేకుండా ప్రదక్షిణ చేసుకుంటూ మహర్షుల వారి సంకల్ప శక్తిని స్వీకరించుకుని సుఖ సంతోషాలు, సర్వశుభాలు పొందుచుంటారు. గిరి ప్రదక్షిణలో ఉత్తమ ఫలితాల కొరకు ప్రదక్షిణ ప్రారంభించిన స్థలం నుండి కుడివైపుగా ప్రదక్షిణలు చేయాలి. దీని రహస్యము చాలా లోతైనది. ఇది గ్రహించలేక ఎడమకు తిరుగుచుంటారు. ఇచ్చట త్రిసంధ్యల హారతులను ఆత్మజ్యోతిగా భావించి ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు హారతులు దర్శించి వారి సంకల్పాలను నెరవేర్చుకుంటారు. ప్రతి నెల మాస శివరాత్రి పర్వదినమున మహామృత్యుంజయ యాగములో భక్తులు పాల్గొని విశేష ఫలితాలు పొందుచుంటారు. ఆదివారము పన్నెండు గంటలకు మహర్షుల వారి దర్శనంతో పాటు గిరి ప్రదక్షిణ హారతులు త్రిసంధ్యలలో దర్శనం చేసుకునివారు ఈ పుణ్యక్షేత్రములో మూడు నిద్రలు చేసి భక్తకోటి ఉన్నత ఫలితాలు పొందుచుంటారు. జై సోమనాథ, జై జై సోమనాథ.